మన దగ్గర ఎనిమిది కోట్ల రూపాయలు ఉంటే మనం ఏ ఊర్లో ఎంత కొన భూమి కొనగలమో లెక్కలు చూద్దాం సరే. అంటే మన దగ్గర ఒక మిలియన్ డాలర్లు సుమారుగా ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలు ఉంటే ఎక్కడ ఎంత భూమి కొనగలమో, ఎంత విస్తీర్ణం కొనగలమో అసలు చూద్దాం. విస్తీర్ణం అనేది చదరపు గజాలు అనమాట. మన దగ్గర ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షలు ఉంటే మొనాకాలోని ఇరవై రెండు చదరపు గజాల స్థలాన్ని మనం కొనగలం. అంటే మొనాకాలోని ఇరవై రెండు లక్షల చ ఇరవై రెండు చదరపు గజాలు మాత్రమే ఎనిమిది కోట్లకు వస్తుంది అనమాట. అలాగే బెంగళూరులో అయితే నాలుగు వందల నలభై రెండు చదరపు గజాల స్థలం వస్తుంది బెంగళూరులో అయితే, అది ఎనిమిది కోట్లకి. అది ఢిల్లీలో రెండు వందల నలభై ఎనిమిది చదరపు గజాల స్థలం వస్తుంది. ముంబైలో నూట పద్దెనిమిది చదరపు గజాల స్థలం వస్తుంది. అంటే ఒక చదరపు గజం లెక్కలు అనమాట. మన దగ్గర ఎనిమిది కోట్ల అరవై ఐదు లక్షలు ఉంటాయి. మొనాకోలో అయితే ఇరవై రెండే ఇరవై రెండు చదరపు గజాలే వస్తుంది. అలాగే హాంకాంగ్లో ఇరవై ఆరు చదరపు గజాల స్థలం వస్తుంది. సింగపూర్లో ముప్పై ఎనిమిది లక్ష చదరపు గజాల స్థలం వస్తుంది. జెనీవాలో ముప్పై తొమ్మిది చదరపు గజాల స్థలం వస్తుంది. లండన్లో నలభై చదరపు గజాల స్థలం వస్తుంది. మొనాకోలో అయితే ఇరవై రెండు గజాలే. న్యూయార్క్ సిటీలో నలభై గజాల స్థలము, లాస్ ఏంజల్లో నలభై నాలుగు గజాల స్థలము, ప్యారిస్లో యాభై గజాల స్థలము, షాంఘైలో యాభై రెండు గజాల స్థలము, వియన్నాలో యాభై మూడు గజాల స్థలం వస్తుంది అనమాట. ఒక మన దగ్గర ఎనిమిది కోట్లు ఉంటాయి. సిడ్నీలో యాభై మూడు గజాల స్థలం వస్తుంది. మిలాన్లో అరవై రెండు గజాల స్థలము, అంటే మిలాన్ అంటే ఇటలీలో అనమాట. ఈ హాంకాంగ్ అని మొనాకో ఉంది కదా ఫ్రాన్స్ దగ్గర, అక్కడ ఇది అది మొనాకో అంటే మనకు తెలిసిందే కదా, ఫ్రాన్స్ దగ్గరలో ఉంది. హాంకాంగ్ అంటే చైనా పక్కన ఉంది. సింగపూర్ అంటే సపరేట్, జెనీవా అంటే స్విట్జర్లాండ్ అనమాట. లండన్ అన్నది అందరికీ తెలిసిందే. New York city, Los Angeles city అంటే అమెరికాలో ఉంది. ప్యారిస్ అంటే ఇది ఫ్రాన్స్లో ఉంది. షాంఘై అనేది చైనాలో ఉంది. వియన్నాది ఆస్ట్రియా అనమాట. సిడ్నీ అనేది ఆస్ట్రేలియా, మిలాన్ అనేది ఇటలీ. టోక్యోలో అయితే అరవై తొమ్మిది చదరపు గజాల స్థలం వస్తుంది జపాన్లో. మయామి ఇది కూడాను అరవై తొమ్మిది చదరపు గజాలు వస్తుంది. కానీ ముంబైలో అయితే నూట పద్దెనిమిది చదరపు గజాలు వస్తాయి. ఈ విధంగా ఉన్నాయన్నమాట. మన దగ్గర ఎనిమిది కోట్ల రూపాయలు డబ్బు ఉంటే, ఒక మిలియన్ డాలర్లు ఉంటే మనం ఇరవై రెండు గజాల స్థలాన్ని కొనగలం. అది మహా మొనాకోలో అంత ఖరీదైన స్థలం అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.